పంచాయతీలకు రావాల్సిన నిధులు సకాలంలో విడుదల చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని జగదేవ్పూర్ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి, పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ వంటి కీలక అవసరాలకు సరిపడ నిధులు లేక సర్పంచులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. గ్రామ పంచాయతీలకు గతంలో కేటాయించిన నిధులను కూడా నిలిపివేయడం వల్ల అభివృద్ధి పనులు పూర్తిగా నిలిచిపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మండల సర్పంచుల సమావేశంలో జగదేవ్పూర్ సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్ను మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. గ్రామ పంచాయతీలకు నిధులు రాజకీయాలకు అతీతంగా కేటాయించాలని, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి సర్పంచ్లకు అవసరమైన ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలని డిమాండ్ చేశారు. అలాగే తమ మండలంలోని అన్ని గ్రామాల ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు సమానంగా చేరేలా సర్పంచులందరూ కలిసి పోరాటం చేస్తారని తెలిపారు. నిధుల్లో ఏ చిన్న తేడా వచ్చినా రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యమం ప్రారంభిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ ఏఎంసీ చైర్మన్ మాదా శ్రీనివాస్, బీఆర్ఎస్ నేతలు ఉపేందర్ రెడ్డి, రంగారెడ్డి, మండలంలోని వివిధ గ్రామాల సర్పంచ్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా 24ంటికి 16 బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇంకొక 4 బీఆర్ఎస్ పార్టీ రెబల్స్ ఉండడం వల్ల నష్టపోయినాం. జగదేవ్పూర్ మండల్ క్లీన్ స్వీప్ చేసినామని చెప్పడంలో అతిశయోక్తి లేదు. జగదేవ్పూర్ మండల్ ఎప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట. ఈరోజు జరిగినటువంటి సర్పంచ్ల సన్మానంలో భాగంగా జగదేవ్పూర్ మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా పనిగట్ల శ్రీనివాస్ గౌడ్ గారిని, మిగతా సర్పంచులందరినీ కూడా ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, ప్రధాన కార్యదర్శులుగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరినీ ఏకగ్రీవంగా మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సర్పంచులందరూ కూడా గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీని ఇంకా బలోపేతం చేస్తూ ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరిస్తూ మరి ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ అండదండలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ.
జగదేవ్పూర్ మండల టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ మరియు జగదేవ్పూర్ మండల సర్పంచులందరికీ, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరికీ, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జగదేవ్పూర్ మండల సర్పంచులందరూ నన్ను సర్పంచ్ ఫోరం అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి సమస్యలు ఉన్నా నేను ముందుండి మీకు సహాయ సహకారాలు తెలుపుతానని మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.